బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించిన ప్రతిసారి ఎదురయ్యే ఒక ప్రశ్న ఉంది, మోదీ కాకుంటే ఇంకెవరు, ఆ స్థాయి నాయకుడు ఇంకెవరున్నారు అని చెప్పి చాలా మంది అడుగుతుంటారు. అలాంటి చాలా కామెంట్స్ మన ఛానల్ వీడియోల కింద కూడా వస్తూ ఉంటాయి. భారతదేశంలో చీకటి రోజులుగా చెప్పే 1975 ఎమర్జెన్సీనే అందుకు ప్రత్యక్ష ఉదాహరణ. 1971లో జరిగిన 5వ సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరాగాంధీ నాయకత్వంలో ఉండే కాంగ్రెస్ పార్టీకి 352 స్థానాల అత్యధిక మెజార్టీ వచ్చింది. ఆ మెజార్టీ వల్లే ఇందిరాగాంధీలో నియంతృత్వ ధోరణి పెరిగిపోయి 1975 నుంచి 77 దాకా 21 నెలల పాటు దేశంలో అత్యవసర పరిస్థితి విధించి పౌరుల హక్కుల్ని లాక్కుని వేలాది మందిని జైల్లో పెట్టారు. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Lok Sabha elections manifestos release అయ్యాయి. బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు పోటాపోటీగా హామీలు ఇస్తూ మేనిఫెస్టోస్ని ప్రజల ముందుకు తీసుకొని వచ్చాయి. ఏప్రిల్ 5న న్యాయపత్ర పేరుతో కాంగ్రెస్, ఏప్రిల్ 14న సంకల్ప్ పత్ర మోదీకి గ్యారంటీ పేరుతో బీజేపీ మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. ఎవరి మేనిఫెస్టో ఎలా ఉంది, ప్రజల ఆకాంక్షలకు ఈ మేనిఫెస్టోలు అద్దం పడుతున్నాయా లేదా డిస్కస్ చేద్దాం రండి ఈ వీడియోలో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. బీజేపీ ఇవాళ దేశంలోనే కాదు ప్రపంచంలోనే చాలా బలమైన రాజకీయ పార్టీగా ఎదిగింది. ఆ స్థాయికి ఎలా వచ్చింది? ఇది పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక ఆసక్తికరమైన అంశం. వీటిని అర్థం చేసుకోవడానికి సీనియర్ జర్నలిస్ట్ నలిన్ మెహతా రాసిన the new BJP అనే ఈ బుక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇది ఆడియో రూపంలో కుకు ఎఫ్ఎంలో అందుబాటులో ఉంది. మీ ఐడియాలజీ ఏదైనా కావచ్చు, బట్ అతిపెద్ద రాజకీయ పార్టీగా ఎదిగిన బీజేపీ తీరును అర్థం చేసుకోవడానికి ఈ ఆడియో బుక్ వినడము అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వినండి. అలాగే నెహ్రూ రాసిన discovery of India audio book కూడా కుకు ఎఫ్ఎంలో ఉంది. మన ఫ్రీ టైంని, ట్రావెల్ టైంని సద్వినియోగం చేసుకోవడానికి ఇలాంటి ఆడియో బుక్స్ చాలా ఉపయోగపడతాయి. కుకు ఎఫ్ఎం ఇప్పుడు 7 రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ని అందుబాటులోకి తెచ్చింది. మీరు ఇప్పటిదాకా కుకు ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకోకపోతే నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి నెల 20 కొత్త ఆడియో బుక్స్ని కుకు ఎఫ్ఎం అప్లోడ్ చేస్తుంది. అలాగే ఎప్పటికప్పుడు ఎక్స్క్లూజివ్ కంటెంట్, ఒరిజినల్ కంటెంట్ని కూడా అప్లోడ్ చేస్తుంది. ఒక్క ఇలాంటి బుక్స్ మాత్రమే కాదు, హిస్టరీ, ఫైనాన్స్, మోటివేషనల్ బుక్స్, భక్తికి సంబంధించిన బుక్స్, సెల్ఫ్ హెల్ప్ బుక్స్, ఇలా మనకు అవసరమైన చాలా అంశాల ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. లింక్ మీద క్లిక్ చేసి మీ మనసుకు నచ్చినవి వినండి. యువశక్తి, నారీ శక్తి, రైతులు, నిరుపేదలు అనే 4 స్తంభాల మీద వికసిత్ భారత్ లక్ష్యంగా స్వాతంత్రానికి 100 ఏళ్లు పూర్తయ్యే నాటికి, అంటే 2047 నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా నిలబెడతాము అని చెప్పి బీజేపీ మేనిఫెస్టోలో హామీ ఇస్తే, rahul agndhi భారత్ జోడో యాత్రలో ప్రజల అభిప్రాయాలను సేకరించి 10 ఏళ్లు జరిగిన అన్యాయాలకు న్యాయం చేస్తాము అనేలాగా కాంగ్రెస్ మేనిఫెస్టోను తయారు చేసింది. 5 న్యాయాలు, 25 గ్యారంటీలతో వర్క్, వెల్త్, వెల్ఫేర్ ఈ కాన్సెప్ట్లతో కాంగ్రెస్ న్యాయపత్ర అనే మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. ఈ రెండు ప్రధాన పార్టీల మేనిఫెస్టోల్లో ఇచ్చిన ప్రధాన హామీలు ఏంటో చెప్తాను. ఆ తర్వాత ప్రజల ఆకాంక్షలు ఎలా ఉన్నాయి అనేది కూడా డిస్కస్ చేద్దాం. ఆ ఆకాంక్షలకు ఏ మేనిఫెస్టో అద్దం పట్టిందో ఆటోమేటిక్గా అర్థమవుతుంది. బీజేపీ మేనిఫెస్టోలో కీలక అంశాలు ఏంటంటే నిరుపేదలకు 3 కోట్ల ఇళ్ల నిర్మాణాలు, 81 కోట్ల మంది పేదలకు మరో 5 ఏళ్ల పాటు ఉచితంగా రేషన్ ఇవ్వడం, పేదలకు PM Surya Ghar Muft Bijli Yojana ద్వారా ఉచిత విద్యుత్ ఇవ్వడం, యువ ఎంటర్ప్రెన్యూర్లకు ముద్రా యోజన రుణాలను ఇప్పుడు ఇస్తున్న 10 లక్షల నుంచి 20 లక్షలకు పెంచడం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీలను భర్తీ చేయడము, యువతకి ఉద్యోగాల కల్పన దిశగా భారత్ను గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చడము, ప్రశ్నాపత్రాల లీకేజీ నివారణకు కఠిన చట్టం తీసుకురావడము, 3 కోట్ల మంది మహిళల్ని లక్షాధికారులుగా మార్చే ప్రణాళిక, మహిళలకు 33% రిజర్వేషన్ చట్టాన్ని క్రమబద్ధంగా అమల్లోకి తీసుకుని రావడము, పంటలకు కనీస మద్దతు ధర ఎప్పటికప్పుడు పెంచడము, PM Kisan కింద పెట్టుబడి సాయంగా ఇప్పుడిస్తున్న ఏడాదికి 6,000ని కొనసాగించడం, 70 ఏళ్లకు పైబడిన సీనియర్ సిటిజన్లకు ఆయుష్మాన్ భారత్లో భాగంగా 5 లక్షల వరకు ఉచిత వైద్యము, ఒకే దేశం ఒకే చట్టంలో భాగంగా యూనిఫామ్ సివిల్ కోడ్ని అమల్లోకి తీసుకొని రావడము, వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ లో భాగంగా రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సుల్ని అమలు చేయడం, దేశ ఉత్తర దక్షిణ తూర్పు ప్రాంతాల్లో బుల్లెట్ రైళ్లని తీసుకురావడము, భారత్ చైనా సరిహద్దుల్లో సైనికులకు మెరుగైన వసతుల కల్పన, శ్రీరాముడి గొప్పతనాన్ని చాటేలాగా ప్రపంచవ్యాప్తంగా కార్యక్రమాలు, అయోధ్య సమగ్ర అభివృద్ధికి కృషి చేయడం, ఇవి సంకల్ప పత్రంలో మోదీ గ్యారంటీ కింద బీజేపీ ఇచ్చిన ప్రధాన హామీలు. ఇక కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విషయానికి వస్తే ప్రధానంగా మహిళలు, రైతులు, యువకులు, శ్రామికులు, వెనుకబడిన వర్గాలకు 5 రకాల న్యాయాలను కాంగ్రెస్ పార్టీ హామీగా ఇస్తోంది. వీటి కిందనే 25 గ్యారంటీలని మేనిఫెస్టోస్లో ముఖ్యంగా చేర్చింది. వాటిలో స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసిన విధంగా ఎంఎస్పి కనీస మద్దతు ధరని అమలు చేయడము, ఎంఎస్పికి చట్టబద్ధత కల్పించడం, రైతుల రుణమాఫీ కోసం కమిషన్ ఏర్పాటు చేయడము, వ్యవసాయ పరికరాల మీద జీఎస్టీ మినహాయించడము. ఇప్పుడు వ్యవసాయ పరికరాల మీద 12% జీఎస్టీ ఉంది. అంటే ఒక రైతు 1,00,000 రూపాయలు పెట్టి ఏదైనా ఒక వ్యవసాయ పనిముట్టు కొంటే 12,000 రూపాయలు జీఎస్టీకే పోతుంది. జీఎస్టీ లేకపోతే కనుక అదే వస్తువు 88,000కే వస్తుంది. వ్యవసాయ పరికరాల మీద జీఎస్టీ తొలగించాలి అనేది రైతులు మొదటి నుంచి చేస్తున్న డిమాండ్. క్యాస్ట్ సెన్సస్, కులాల వారీగా జనగణన చేస్తాము అని చెప్పి ఇంకో ముఖ్యమైన హామీ ఇచ్చింది. సామాజిక ఆర్థిక అంశాల వారీగా జనగణన చేయడం. అంటే 1931 తర్వాత మళ్ళీ మన దేశంలో కులగణన జరగలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక్కసారిగా జరగలేదు. రీసెంట్గా బీహార్లో చేశారు. ఎస్సీ ఎస్టీలను తప్ప మిగతా కులాల జనాభా లెక్కింపు జరగకపోవడంతో ఓబీసీలు మేము నష్టపోతున్నాము అనే భావనలో ఉన్నారు. దీంతో ఇలాంటి డిమాండ్స్, కులగణన చేయాలి అనే డిమాండ్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. అందుకే కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏ హామీ అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో ఇప్పుడు అదే హామీని, కులగణన చేస్తాము అనే హామీని దేశవ్యాప్తంగా ఇవ్వడానికి సిద్ధమయ్యి మేనిఫెస్టోలో పెట్టింది. దీనికి కొనసాగింపుగానే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లకు 50% సీలింగ్ ఎత్తివేస్తాము, కులగణన ఆధారంగా రిజర్వేషన్లను అమల్లోకి తీసుకొని వస్తాము అని చెప్పి హామీ ఇచ్చింది. ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి విద్యా సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో 10% కోటా ఇస్తాము అని చెప్పి కూడా హామీ ఇచ్చింది. దేశంలో నిరుపేద మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఏడాదికి 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం ఇస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 50% రిజర్వేషను, వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 30 లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేస్తాము అని హామీ ఇచ్చింది. ప్రశ్నాపత్రాల లీకేజీ నివారణకు పటిష్టమైన చట్టాన్ని తీసుకొని వస్తామని చెప్పింది. డిప్లొమా చదివిన యువతకు అప్రెంటిస్ కింద ఏడాదికి 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తాము అని చెప్పింది. వృద్ధులకు, వితంతువులకు నెలకు 1000 రూపాయలు పెన్షన్ ని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీగా ఇచ్చింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంతకంటే చాలా ఎక్కువగా 2-3 రెట్లు ఎక్కువగా పెన్షన్ అనేది అమలవుతోంది. అలాగే సైన్యంలో నియామకాలకు ఉద్దేశించిన అగ్నిపథ్ పథకాన్ని రద్దు చేస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో చేర్చింది కాంగ్రెస్. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వము సైన్యం ఖర్చు తగ్గించుకోవడానికి ఈ కాంట్రాక్ట్ సైనిక వ్యవస్థను అమల్లోకి తీసుకొని వచ్చింది. దీన్ని పూర్తిగా రద్దు చేస్తాము అనేది కాంగ్రెస్ ఇచ్చిన హామీ. విద్వేష ప్రసంగాలు అడ్డుకోవడానికి ప్రత్యేక చట్టం చేస్తాము అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఈడీ, సిబిఐ, IT ఈ వ్యవస్థల్ని చట్టసభల పరిధిలోకి తీసుకొని వస్తాము అని చెప్పి ఇంకో హామీ ఇచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాము అనే ఒక కీలక హామీని మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ చేర్చింది. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానం ఉండదు అని చెప్పి కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పింది. ప్రశ్నాపత్రాల లీకేజీకి చట్టం చేస్తాము అని చెప్పి రెండు పార్టీలు కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా హామీ ఇస్తూ మేనిఫెస్టోలో చేర్చాయి. అలాగే వన్ నేషన్ వన్ ఎలక్షన్ని అమలు చేస్తామని చెప్పి బీజేపీ చెప్తే దాన్ని పూర్తి విరుద్ధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఉండదు, అలా లేకుండా చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ముఖ్యంగా గత 10 ఏళ్లలో ఎన్డీఏ ప్రభుత్వం ఏ అంశాల మీద తీవ్రంగా విమర్శలు ఎదుర్కొందో వాటినే కాంగ్రెస్ పార్టీ హామీలుగా మేనిఫెస్టోలో చేర్చడాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. రెండు ప్రధాన పార్టీల మేనిఫెస్టోలు సరే, మరి ప్రజల మేనిఫెస్టో ఏంటి? 2024లో కేంద్రంలో అధికారంలోకి వచ్చే ప్రభుత్వం నుంచి ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలిపే సర్వేని centre for developing societies CSDS Lokniti చేసింది. దీని ప్రకారము ధరల పెరుగుదల, నిరుద్యోగము, పేదరికం ఈ మూడు అంశాలు ప్రజల ఎజెండాల్లో టాప్లో ఉన్నాయి. ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళలో కేంద్రంలో మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయాల మీద అంశాల వారీగా ఏ ఏ అంశాల మీద ప్రజలు ఎంత శాతం అసంతృప్తి వ్యక్తం చేశారంటే, ధరల పెరుగుదల మీద 24% మంది ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేశారు, నిరుద్యోగం మీద 24% మంది, పేదరికం మీద 10% మంది, స్కామ్లను 7% మంది, అభివృద్ధి కార్యక్రమాలు సరిగా లేవు అని చెప్పి 4% మంది, మత వివక్ష పెరిగిపోయింది అని చెప్పి 3% మంది, రైతులకు ఏమీ చేయట్లేదు అని చెప్పి 2% మంది అసంతృప్తి వ్యక్తం చేశారు ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళలో. ఇది మొత్తం దేశమంతా కాదు, అది గమనించాలి. అంటే అధిక ధరలు, నిరుద్యోగము, పేదరికము ఈ మూడు కీలకమైన అంశాల్లో ఎక్కువ మంది మార్పు కోరుకుంటున్నారు. వీటిలో ఒక్కో దాని పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. పెరిగిన ధరలు ఎలా ఉన్నాయి అంటే 2014 నుంచి 2022 మధ్య నిత్యావసర వస్తువుల ధరలు ప్రతి నెలా కూడా 4.48% చొప్పున పెరుగుతూ పోయాయి. 8 ఏళ్లలో 70% పెరిగాయి అని చెప్పి కన్జ్యూమర్ ఫుడ్ ప్రైస్ ఇండెక్స్ చెప్తోంది. ధరలు ఇలా పెరగడం వల్ల ప్రజల సేవింగ్స్ 45 ఏళ్ల వెనక్కి వెళ్ళిపోయింది అని చెప్పి మోతీలాల్ ఓస్వాల్ సంస్థ అధ్యయనం చేసి ప్రకటించింది. ఇక పేదరికం విషయానికి వస్తే 40% దేశ సంపద అపర కుబేరులైన 1% మంది దగ్గర ఉంది. 77% సంపద 10% మంది చేతిలో ఉంది. అత్యధికంగా ఉన్న మిగతా 90% ప్రజల చేతిలో ఉన్నది కేవలం 23% మాత్రమే. ఇది ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే 100 మంది మనుషులున్నారు, 100 ప్లేట్ల ఫుడ్ ఉంది. వీళ్ళలో 10 మందికి 77 ప్లేట్లు ఇచ్చేశారు. అంటే ఒక్కొక్కరికి 7 ప్లేట్ల కంటే ఎక్కువగా తినే అంత ఫుడ్ 10 మంది చేతిలో ఉంది. ఇంకా 90 మంది ఆకలితో ఉన్నారు. ఆ 90 మందికి కలిపి ఉన్నవి కేవలం 23 ప్లేట్లు మాత్రమే. దాన్నే మొత్తం 90 మంది తినాలి. ప్రస్తుతం మన దేశంలో ఉన్న పరిస్థితి కూడా అలాగే ఉంది. గ్లోబల్ హంగర్ ఇండెక్స్ కూడా అదే చెప్తోంది. 125 దేశాల ప్రపంచ ఆకలి సూచీల్ని గమనిస్తే మన ర్యాంకు 111. మనకంటే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ కూడా బెటర్ పొజిషన్లో ఉండడము ఇక్కడ ఆశ్చర్యపరుస్తుంది. మరి మన దేశం మోదీ హయాంలో ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది కదా. అదే కదా మోదీ గొప్పతనము, మోదీ సాధించిన గొప్ప విజయంగా ప్రచారం చేస్తున్నారు అనే డౌట్ వస్తుంది. అంతేకాదు, మరో 5 ఏళ్లలో ప్రపంచంలోనే 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా దేశాన్ని మార్చడమే లక్ష్యము అని చెప్పి ఈ మేనిఫెస్టోలో కూడా బీజేపీ మోదీ గ్యారంటీ కింద ఒక హామీ ఇచ్చింది. ఇది చాలా అందమైన అబద్ధం. ఎంత అందమైంది అంటే కొండలంతా నున్నగా ఉన్నాయి అని నమ్మడం లాంటి అబద్ధం. దేశంలో సంపద పెరిగిన మాట నిజము, కానీ ఎవరి సంపద పెరిగింది? ప్రజలందరి సంపద పెరిగిందా? కాదు. టాప్ 10% రిచ్ పీపుల్ సంపద మరింత పెరిగింది. దాన్ని చూపించి అందరి తలసరి ఆదాయంగా పంచినట్లు లెక్కిస్తే అదే భారతదేశం 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారినట్లు కనిపిస్తుంది. నిజంగా ప్రజల సంపద పెరిగితే మరి వాళ్ళ పొదుపు ఎందుకు 45 ఏళ్ల కనిష్టానికి పడిపోయింది? ఇవన్నీ డేటా చెప్తున్నవే, నేను చెప్తున్నవి కాదు. దీన్నే మీకు ఇంకా బాగా అర్థమవడానికి ఇంకొక ఎగ్జాంపుల్తో చెప్తాను వినండి. ఒక ఊర్లో 100 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళలో ఎవరికీ కూడా భూమి లేదు. కానీ అదే ఊర్లో ఒక జమీందారు ఉన్నాడు. ఆ ఒక్క జమీందారుకే 100 ఎకరాల భూమి ఉంది. ఇప్పుడు ఆ ఊరి ప్రజల తలసరి భూమి ఎంత? ఒక్కో కుటుంబం తలసరి భూమి 1 ఎకరం. నిజంగా అలా ఉందా? నో. ఆ భూమి జమీందారుది మాత్రమే. ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థగా అవతరించడం కూడా అలాంటిదే. పెరిగింది సంపన్నుల సంపద, ప్రజలది కాదు. కోవిడ్ కాలంలో గౌతమ్ అదానీ ప్రపంచంలోనే 3వ అతిపెద్ద కుబేరుడిగా ఎలా ఎదిగాడో దేశం చూసింది. నేను కూడా గతంలో వీడియో చేశాను, కావాలంటే చూడండి. నిజానికి 2022-23 ఆక్స్ఫామ్ రిపోర్ట్ ప్రకారం తలసరి ఆదాయాల్లో కూడా 189 దేశాల్లో ఇండియా స్థానము 147. అలాగే గడిచిన 9 ఏళ్లలో 25 కోట్ల మంది దేశంలో పేదరికం నుంచి బయటపడినట్లు నీతి ఆయోగ్ చెప్తోంది. నిజానికి 2014 నుంచి 2022 మధ్య ప్రజల వినియోగ వ్యయం ఎంత అనే సర్వేనే మన దేశంలో జరగలేదు. అలాంటప్పుడు ఎంతమంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారు, వాళ్ళ వినియోగ వ్యయము ఎంత ఖర్చు చేస్తున్నారు వాళ్ళు అనేది ఎట్లా లెక్కేశారు, దానికి శాస్త్రీయత ఏంటి? అలా లెక్కేయకుండానే ఎలా చెప్పారు పేదరికం నుంచి 25 కోట్ల మంది బయటకు వచ్చారు అని చెప్పి? పైగా నిజంగానే పేదరికం ఆ స్థాయిలో మన దేశంలో తగ్గుంటే 81 కోట్ల మందికి ఉచిత రేషన్ ఎందుకు ఇస్తున్నట్లు? మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు కూడా ఈ 81 కోట్ల మందికి రేషన్ అందిస్తాము అనే హామీ కూడా బీజేపీ ఇచ్చింది కదా మేనిఫెస్టోలో. అందుకే బీజేపీ ప్రభుత్వము of the rich, by the rich, for the rich అనే విమర్శలున్నాయి.
I have Always accused the BJP government, the Modi government, is a government of the rich, by the rich, and for the rich. This government is driven only by the interests of the top 1% of this country.
Congress party కూడా ధరల్ని కట్టడి చేస్తాము అని చెప్పి డైరెక్ట్గా చెప్పలేదు, కానీ అట్టడుగునున్న 50% ప్రజలకే ప్రాధాన్యత ఇస్తాము, వచ్చే 10 ఏళ్లలో దారిద్ర్య రేఖకు దిగువ ఉండే 23 కోట్ల మంది భవిష్యత్తుని మారుస్తాము అని హామీ ఇచ్చింది. వచ్చే 10 ఏళ్లలో జీడిపిని రెట్టింపు చేస్తాము అని చెప్పి చెప్తుంది. ఇక నిరుద్యోగం విషయానికి వస్తే దేశం ఇవాళ ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో నిరుద్యోగం ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది. International Labour Organisation ILO Institute of Human Development data ప్రకారం యువతలో 83% మంది నిరుద్యోగులే మన దేశంలో. చదువుకుని డిగ్రీలున్న నిరుద్యోగుల శాతము 2000 సంవత్సరంలో 35.2%గా ఉంటే 2022 నాటికి రెట్టింపైంది, 65.7%కి పెరిగారు నిరుద్యోగులు. అంటే డబల్ అయ్యారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా నిరుద్యోగ సమస్యను ఠక్కుమని ఇట్లా మ్యాజిక్ వేసినట్లు మంత్రం వేసినట్లు రూపు మాపలేరు. కానీ యువతలో స్కిల్స్ పెంచడానికి కృషి చేయొచ్చు, అది జరగట్లేదు. ఏటా 1,20,00,000 మంది డిగ్రీలతో బయటకు వస్తున్నారు మన దేశంలో. వాళ్ళలో మెజారిటీ యువతకి ఎలాంటి స్కిల్స్ లేవు అని చెప్పి రిపోర్ట్స్ చెప్తున్నాయి. అధికారంలోకి వచ్చే పార్టీలు స్కిల్ డెవలప్మెంట్ మీద, క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టాలి. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు ఈసారి ఓటర్లలో 50%గా ఉన్న యూత్ని అట్రాక్ట్ చేయడానికి ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తాము అని చెప్పి హామీ ఇచ్చాయి. కానీ అందులో చిత్తశుద్ధి ఎంత అనేది మనం ఇక్కడ గుర్తించాలి. 2014 బీజేపీ మేనిఫెస్టోలో ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి మోదీ గ్యారంటీ ఇచ్చారు. అంటే ఆ లెక్కని ఇప్పటికీ 20 కోట్ల ఉద్యోగాలు మన దేశ యువతకి ఇచ్చి ఉండాలి. కానీ 2 కోట్ల ఉద్యోగాలకు కూడా దిక్కులేదు. గతంలో జీ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నిరుద్యోగం మీద మాట్లాడుతూ మోదీ ఏమన్నారో చాలామందికి బాగా గుర్తుండే ఉంటుంది. జీ న్యూస్ ఆఫీస్ ముందు పకోడీలు వేసుకోవడం ఉద్యోగం కాదా అని చెప్పి తనను ప్రశ్న అడిగిన వ్యక్తిని మోదీ ఆ ఇంటర్వ్యూలో క్వశ్చన్ చేశారు.
अगर आपके GTV studio के बाहर कोई पकौड़े बेचता है और शाम को 200 रुपया कमा करके घर जाता है, उस व्यक्ति को आप रोजगार मानोगे कि नहीं मानोगे?
దాని మీద పార్లమెంట్లో పెద్ద రచ్చ అయింది. హోంమంత్రి amit shah తప్పేముంది, ఖాళీగా ఉండడం కంటే పకోడీలు అమ్ముకోవడం మేలే కదా అని చెప్పి సమర్థించారు.
कि बेरोजगारी से तो अच्छा है कि कोई युवा मजदूरी कर कर, मेहनत कर कर पकौड़ा लगा।
హామీ ఇచ్చినన్ని ఉద్యోగాలు ఇవ్వలేదు, కానీ యూపీఏ కంటే 1.5 రెట్లు ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చాం కదా అని చెప్పి మోదీ చెప్తున్నారు.
पहले की सरकार ने अपने 10 साल में जितनी सरकारी नौकरियां दी थी, उससे लगभग 1.5 गुना ज्यादा सरकारी नौकरी भाजपा की सरकार ने अपने 10 साल में।
दी है।
కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఖాళీగా ఉన్న 35 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అని చెప్పడంతో పాటు డిగ్రీ పట్టాలు ఉన్న వాళ్ళకి అప్రెంటిస్ కింద 1,00,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి ప్రకటించింది. కానీ యువత ఎప్పుడూ కూడా ప్రభుత్వాలు మాకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి కోరుకోరు. ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాలు తెచ్చుకునే అవకాశాలు కల్పించండి అని మాత్రమే కోరుకుంటారు. 1,00,000 రూపాయలు ఇవ్వడము అనేది ఏ ప్రాతిపదికన కాంగ్రెస్ ఇక్కడ మేనిఫెస్టోలో ఒక హామీగా పెట్టిందో ప్రస్తుతానికైతే అర్థం కాలేదు. బీజేపీ కాంగ్రెస్ మేనిఫెస్టోలకున్న మరో మేజర్ డిఫరెన్స్ రామ మందిరం. దాని గురించి చెప్పే ముందు రామ మందిరం మీద ప్రధాని narendra modi ఏమన్నారో ఒకసారి విందాం.
राम मंदिर न कभी चुनाव का मुद्दा था, न चुनाव का मुद्दा है और न ही कभी चुनाव का मुद्दा बनेगा।
రామ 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 మందిరం అసలు బీజేపీ ఎన్నికల అంశమే కాదు అని చెప్పి ప్రధాని చెప్తున్నారు. కానీ 1992లో రామ జన్మభూమి ఉద్యమం మొదలయ్యాక 1996 నుంచి 2019 దాకా ప్రతి మేనిఫెస్టోలోనూ బీజేపీ రామ మందిర నిర్మాణాన్ని ప్రధాన అజెండాగా, ప్రధాన హామీగా ఇస్తూ వస్తోంది. రామ మందిరం ఇష్యూతోనే బీజేపీ ఎలా 2 సీట్ల నుంచి 303 సీట్లకు ఎదిగింది అనేది, ఎలా 400 సీట్లను గెలవాలి అని లక్ష్యంగా పెట్టుకుంది అనేది నేను గతంలో ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చూడండి. ఈసారి మేనిఫెస్టోలో కూడా రామ మందిరం ప్రస్తావన ఉంది. అయోధ్య సమగ్రాభివృద్ధి, శ్రీరాముడి గొప్పతనాన్ని విశ్వవ్యాప్తం చేయడము అనేవి మేనిఫెస్టోలో పెట్టింది. మరి అలాంటప్పుడు డైరెక్ట్గా ఓన్ చేసుకోవడానికి ఉన్న సమస్య ఏంటో ప్రధానే చెప్పాలి. బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించిన ప్రతిసారి ఎదురయ్యే ఒక ప్రశ్న ఉంది, మోదీ కాకుంటే ఇంకెవరు, ఆ స్థాయి నాయకుడు ఇంకెవరున్నారు అని చెప్పి చాలా మంది అడుగుతుంటారు. అలాంటి చాలా కామెంట్స్ మన ఛానల్ వీడియోల కింద కూడా వస్తూ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ గెలిచినా బీజేపీ గెలిచినా ఒకే పార్టీకి అబ్సల్యూట్ మెజారిటీ వస్తే అది ప్రజాస్వామ్యానికి ప్రమాదము అని నా అభిప్రాయం. సంకీర్ణ ప్రభుత్వాలే మన దేశానికి ప్రజాస్వామ్యానికి సేఫ్ అనిపిస్తుంది. చాలా మంది సంకీర్ణ ప్రభుత్వాలతో రాజకీయ సంక్షోభము, అనిశ్చితి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. కానీ అది అర్ధసత్యం మాత్రమే. రాజకీయ అనిశ్చితి రావచ్చేమో కానీ ప్రజలకు మాత్రం నష్టం జరగకపోవచ్చు. ఏకపక్ష నిర్ణయాలు ఉండవు కాబట్టి జరగకపోవచ్చు. నిజానికి అత్యంత శక్తివంతమైన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అబ్సల్యూట్ మెజార్టీతో ఆ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకున్నప్పుడే పెద్దగా సంప్రదింపులు లేకుండా, ప్రజల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటూ ప్రజా వ్యతిరేక నిర్ణయాల వైపుగా ఎక్కువగా వెళ్తూ ఉంటుంది. భారతదేశంలో చీకటి రోజులుగా చెప్పే 1975 ఎమర్జెన్సీనే అందుకు ప్రత్యక్ష ఉదాహరణ. 1971లో జరిగిన 5వ సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరాగాంధీ నాయకత్వంలో ఉండే కాంగ్రెస్ పార్టీకి 352 స్థానాల అత్యధిక మెజార్టీ వచ్చింది. ఆ మెజార్టీ వల్లే ఇందిరాగాంధీలో నియంతృత్వ ధోరణి పెరిగిపోయి 1975 నుంచి 77 దాకా 21 నెలల పాటు దేశంలో అత్యవసర పరిస్థితి విధించి పౌరుల హక్కుల్ని లాక్కుని వేలాది మందిని జైల్లో పెట్టారు. దీంతో 1977 ఎలక్షన్స్లో ఇందిరాగాంధీని అప్పటి ప్రజలు చిత్తుగా ఓడించారు. జనతా పార్టీ అత్యధికంగా 295 స్థానాల్లో గెలిచి మొరార్జీ దేశాయ్ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఇది మన దేశ పాలకులు గుర్తుపెట్టుకోవాల్సిన అతిపెద్ద పాఠం. 2004లో యూపీఏ 1 అధికారంలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ సీట్లు వచ్చాయి. దీంతో ఇతర పార్టీల మద్దతుతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కేంద్రంలో. యూపీఏ 1 గవర్నమెంట్లో ప్రజలకు ఉపయోగపడే ఎన్ని చారిత్రక చట్టాలు వచ్చాయో ఒకసారి చూడండి. సమాచార హక్కు చట్టము, ఉపాధి హామీ చట్టము, అలాగే దేశవ్యాప్తంగా అన్ని స్కూల్స్లో మిడ్ డే మీల్స్ పథకము, ఇవన్నీ కూడా యూపీఏ 1 గవర్నమెంట్ చేసినవే. ఎందుకంటే సంకీర్ణ ప్రభుత్వం, ఎక్కువ పార్టీల కలయికతో కూడిన ప్రభుత్వం వచ్చింది కాబట్టి. అప్పుడు తీసుకున్న మంచి నిర్ణయాల వల్ల 2009లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అతిపెద్ద పార్టీగా ఎక్కువ సీట్లను ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. దీంతో యూపీఏ 2కి ఎక్కువ మెజారిటీ రావడంతో ఒంటెత్తు పోకడ అనేది మొదలైంది. అవినీతి పెరిగింది. అలాగే ఎక్కువ పార్టీల మీద కూడా ఆధారపడకుండా నిర్ణయాలు తీసుకోవడం కూడా మొదలైంది. దీంతో ప్రజలు అధికారంలో నుంచి లాగి పడేశారు. ఇక్కడ గమనించాల్సింది, ప్రజలకు మంచి జరగాలి అంటే ప్రతి చట్టం, ప్రతి నిర్ణయం విషయంలో ఎక్కువ సంప్రదింపులు జరగాలి. చట్టసభల్లో ఎక్కువగా చాలా లోతుగా చర్చలు జరగాలి. ఏకపక్ష నిర్ణయాలు ఉండకూడదు. అబ్సల్యూట్ మెజారిటీ వల్ల ఏకపక్ష నిర్ణయాలకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గత 10 ఏళ్లుగా మనం చూస్తే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చాలా నిర్ణయాల మీద నిరసన ప్రదర్శనలు జరిగాయి. అది సిఐఏ కావచ్చు, అంతకుముందు వ్యవసాయ చట్టాల విషయంలో కావచ్చు, ఇప్పుడు ప్రపోజల్లో పెట్టినవి కావచ్చు, ఇప్పటికీ కొన్ని చోట్ల ఆర్టికల్ 370 రద్దు మీద జరుగుతున్న ఆందోళనలు కావచ్చు, ఇవన్నీ లోతైన సంప్రదింపు లేకుండా తీసుకున్న నిర్ణయాలకి నిరసన అనేది ఈ రూపంలో వస్తూ ఉంటుంది. అదే విమర్శలకు కారణమైంది ఎక్కువగా. ప్రజాస్వామ్యానికి కేంద్రంలో అతిపెద్ద పార్టీలు అధికారంలోకి రావడం ఎప్పుడూ ప్రమాదమే అని చెప్పి వీటిని బట్టే నేను చెప్తున్నాను. ఇది నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో నచ్చితే ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి సభ్యులుగా చేరండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.